Nandamuri హీరోలు balakrishna మరియు Ntr లు ఎప్పటికైనా కలవకపోతారా అని ఫ్యాన్స్ అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. Ntr దీనికి సమ్మతంగానే ఉన్నా బాలయ్య మాత్రం అందుకు ఒప్పుకోకపోవడంతో వీరి కలయిక జరగడం లేదంటూ చెబుతున్నారు. దాంతో ఫ్యాన్స్ అందరూ ఈ ఇద్దరు కలిసినప్పుడే సంబరాలు చేసుకోవాలని భావిస్తున్నారు. ఇప్పుడు అలాంటిది కాకున్నా ఒక సంతోషకరమైన వార్త వాళ్ళని సంతోషపెడుతుంది. అదేంటంటే ఇద్దరు నందమూరి హీరోల తమ అప్కమింగ్ సినిమాల షూటింగ్ను ఒకే రోజు మొదలు పెట్టబోతున్నారట. ఇద్దరు హీరోల సినిమాలు మార్చి 10న మొదలు కాబోతున్నాయని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. balakrishna పూరి జగన్నాథ్తో చేయబోయే సినిమా షూటింగ్ ఆ రోజే మొదలవుతుందని, బాలయ్య ఆ రోజే షూటింగ్లో పాల్గొనబోతున్నాడని అంటున్నారు. ఇక Ntr బాబీ డైరెక్షన్లో చేయబోతున్న సినిమా ఇప్పటికే మొదలైనా Ntr ఇప్పటివరకు షూటింగ్లో పాల్గొనలేదు. కాగా 10వ తారీఖున Ntr షూటింగ్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. దాంతో ఇద్దరు నందమూరి హీరోల సినిమాలు ఒకే రోజు ప్రారంభం అవుతుండడం, ఇద్దరు హీరోలు పాల్గొంటుండడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు.